Welcome to Mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈరోజు పిల్లలు చాలా ఇష్టంగా తినే మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ మురుకులు ఇలా చేసి పెడుతూ ఉన్నామంటే బయట కుర్కురేలు అస్సలు అడగనే అడగరు. ఇంట్లోనే ఇలాంటి స్నాక్స్ని చేసి పెట్టమని అడుగుతారు పిల్లలైతే. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, గుల్లగా కరకరలాడుతూ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల శనగపిండిని జల్లించుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లిస్తున్నాను. మళ్ళీ ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లిస్తున్నాను. జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ వరకు వాము, 2 చిటికెల వరకు బేకింగ్ సోడా అండి, వంట సోడా అంటాం కదా, ఆ వంట సోడాని వేసేసుకోవాలి. 2 చిటికెలు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకోవాలి. ముందుగా స్పూన్తోనే ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, వెంటనే చేయి పెట్టకుండా ఆయిల్ పిండిలో కలిసిన తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, లైట్గా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని చేతికి రాసేసుకొని ఇలా ఉండలాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని 2 భాగాలుగా చేసుకుంటున్నాను. ఒక్కొక్క పిండి ముద్దను సిలిండర్ షేప్లోకి చేసుకోవాలి, మురుకులు గొట్టంలో పట్టే విధంగా. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇలాంటి రంధ్రం ఉన్న ఒక ప్లేట్ని తీసుకున్నాను. స్టార్ షేప్లో పెద్దదిగా ఉన్నది తీసుకున్నాను. మురుకులు గొట్టానికి పెట్టేసుకొని మురుకులు గొట్టం లోపల ఆయిల్ అనేది రాసుకోవాలి. మనం పిండి పెట్టేసి ప్రెస్ చేసినప్పుడు పిండి అనేది ఈజీగా కిందికి దిగడం కోసము ఆయిల్ రాసేసుకోవాలి లోపల. ఇప్పుడు ముప్పావు వంతు ఈ మురుకుల పిండిని నింపేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత అనేది గట్టిగా పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒకసారి ప్రెస్ చేసి చూసుకోవాలి. చూసారు కదా, ఈజీగా దిగుతుందా లేదా అని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకో ఉన్నాను. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మురుకులు గొట్టంలో ఉన్న పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది వేడి వేడి ఆయిల్లో. మరి ఎక్కువ ఎక్కువ కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గట్టి పడిన తర్వాతనే గరిటె సాయంతో ఇలా మరోవైపు తిప్పేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కా తీసేసుకోవాలి. మొత్తం కూడా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల్ని మనకు కావాల్సిన సైజులో ఇలా తుంచేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఇష్టంగా కుర్కురేలాగా తినేస్తారు ఇలా చేసి పెట్టేసామంటే.
ఒకవేళ మనకు ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఎక్కడన్నా మెత్తగా ఉంది అనిపిస్తే ఇంకా కొద్దిగా బాగా క్రిస్పీగా రావాలి అంటే ఇలా తుంచిన తర్వాత వీటిని మళ్ళీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత వాటిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక నిమిషం పాటు వేయించేసి పక్కన పెట్టేసుకుంటే చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చేస్తాయి. నేనైతే వీటిని మళ్ళీ ఒకసారి వేయించుకుంటున్నాను, ఇంకా బాగా గుల్లగా క్రిస్పీగా రావడం కోసము. వేడివేడిగా ఉన్న ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిసేపు మాత్రమే అలా కలిపేసుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ అలాగే ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న వాటిపైన మీకు నచ్చిన మసాలాని చల్లేసుకోవచ్చు, లేకుంటే ఇలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.